హలో అండి, పునుగులు వేయాలి అంటే ఇడ్లీ పిండితో కానీ అట్టు పిండితో కానీ వేస్తాం, లేదా సపరేట్గా పిండి రుబ్బుకుంటాం. అవేమీ లేకుండా జస్ట్ అలా పిండి కలిపేసి ఇలా పునుగులు వేసుకోవచ్చు. మరి అవి ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా?
ఇన్స్టెంట్ పునుగులు చేయడానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి కాదు. పావు కప్పు ఉప్మా రవ్వ, పావు టీ స్పూను వంట సోడా, పావు టేబుల్ స్పూను ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు. మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పుల్లటి పెరుగు, ఇదే కప్పుతో కప్పు నీళ్లు. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇంకో కప్పు నీళ్లు పోసుకుందామండి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడి మనకు తెలియాలి అంటే కొద్దిగా పిండి తీసుకొని అలా వేసినప్పుడు ఒక పది సెకండ్లో పైకి రావాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ వేడి అనేది కరెక్ట్గా ఉందని. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులు వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, పునుగులు అయితే మంచి బంగారు వర్ణంలోకి వచ్చినాయి. మన ఇంట్లో ఇడ్లీ పిండి లేకపోయినా అట్టు పిండి లేకపోయినా రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు పిండి కలిపేసేసి ఇలా పునుగులు వేసుకోవచ్చు, బయటకు వెళ్ళి కొనుక్కునే పని లేకుండా. గోధుమ పిండి హెల్దీయే కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ వేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి, భలే రుచిగా ఉంటాయి. రండి, ఇంకెందుకు ఆలస్యం.